అక్షయ్ ఒంటరిగా కూర్చొని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నా వల్ల అమ్మ కూడా మాటలు పడుతుంది. నేనంటూ ఈ భూమి మీద లేకపోతే అమ్మ నాన్న సంతోషంగా ఉంటారు అని అక్షయ మనసులో అనుకొని మెల్లగా నడుచుకుంటూ వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ అమ్మవారి గుడికి వెళ్తుంది. అమ్మవారి ముందు నుంచొని అమ్మవారిని చూసుకుంటూ, నా జీవితం ఇక్కడే మొదలైంది, నా అంతం కూడా ఇక్కడే మొదలవ్వాలి, నా తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి అని అక్షయ అమ్మవారికి మొక్కుకుంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. ఇక మరోవైపు అక్షయ్ కనిపించట్లేదని అవని అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సుజాత వచ్చి ఎవరిని వెతుకుతున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ కనిపించట్లేదక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడికో వెళ్ళుంటుందిలే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ్ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదక్క, అసలే నిన్నటి నుంచి చూస్తున్నా ఎందుకో నీరసంగా డల్గా కనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ నిజంగానే ఏదైనా పిచ్చి పని చేస్తుందా అని చెప్పి సుజాత మనసులో అనుకొని, అవని నీకు ఒక విషయం చెప్పాలి, నిన్న స్కూల్ దగ్గర అక్షయ్ను అత్త నిహారిక శౌర్య బాధ పెట్టారంట, అందుకే స్కూల్ నుంచి డల్గా వచ్చింది. ఈ విషయం నీకు చెప్పొద్దని అక్షయ మా దగ్గర మాట తీసుకుంది అవని, అందుకే చెప్పలేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క అనుమానమే లేదు, నా కూతురు అక్షయ బాధతో ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడే నా కూతురిని అన్ని మాటలు అని అవమానించిన వాళ్ళ అంతు తెలుస్తాను అని అవని కోపంగా వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. వేదవతి ఇంట్లో ముక్కుపుడక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నా కూతురు అక్షయ కనిపించట్లేదు, నా కూతురికి ఏదైనా జరిగిందంటే కబడ్దార్ అని చెప్పి అవని శ్రీకర్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకొని పొట్టలో పొడుచుకుంటుంది. అమ్మా అని చెప్పి గట్టిగా అరిచేసి అమ్మవారి ముందే కుప్పకూలి పడిపోతుంది. అవని అక్షయ్ జీవితాలకు అమ్మవారి ఎలాంటి ముగింపు ఇవ్వబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.